ఖాతాలోకెళ్ళిపోయింది.
అట్లా కాదు, మామూలుగా బయట ఏమైనా మాట్లాడుకోవచ్చు, కానీ జనాలకు తెలుసు కదా ఎవరి హయాంలో వచ్చిందని.
వైఎస్ఆర్ ఖాతాలోకి రాలేదు. అది. హ్మ్. అది.
ఇప్పుడు అలకనైతే చంద్రబాబు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేస్తే చంద్రబాబు పేరు రాలేదు. అది చేసింది ఎవరనేటటువంటి దాన్నే ప్రచారంలో ఉంటుంది తప్పించి అక్కడ పేరు రాశారని ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి శంకుస్థాపన చేశాడు, కానీ దాన్ని లైన్లోకి వచ్చేటప్పటికి ఈయన పేరే ఉంది కదా, చంద్రబాబు పేరే గుర్తుంటుంది కదా.
అదేలే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఈవెన్ ఔటర్ రింగ్ రోడ్డు అయ్యి కట్టినటువంటిది ఓఆర్ఆర్ అంటే రాజశేఖర రెడ్డి పేరే ఉంటుంది, కోకాపేట అంటే రాజశేఖర రెడ్డి పేరే ఉంటుంది, శంషాబాద్ ఎయిర్పోర్ట్ అంటే రాజశేఖర రెడ్డి పేరే ఉంటుంది.
ఓఆర్ఆర్. హ్మ్. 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 హ్మ్.
అలాగే సాగునీటి ప్రాజెక్టులు అంటే రాజశేఖర రెడ్డి పేరే గుర్తుకొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు పోలవరం నేను కడుతున్నాను అన్నా సరే చంద్రబాబు హయాంలో పూర్తయితే ఓకే, లేదు అనుకోండి మళ్ళీ అది రాజశేఖర రెడ్డి పేరుకే గుర్తుంటుంది.
హ్మ్. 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 అవును.
కాబట్టి అవి గుర్తుండటము గుర్తు లేకపోవడం అనేది ఎవడి పార్టీ వాడి గుల వాడిదే.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాడికి మొత్తం రాష్ట్రంలో ఉన్నవన్నీ అసలు రాష్ట్రంలో ఎవరైనా మనం భోజనం చేస్తున్నా చంద్రబాబు వల్లే అని ఫీల్ అవుతాడు.
అవును.
అలాగే జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ రాజశేఖర రెడ్డి భిక్ష పెట్టకపోతే మనం తినలేదని చెప్పి ఫీల్ అవుతాడు.
హ్మ్.
కాబట్టి వాడి గుల నాడికి వదిలేద్దాం, అదేదో దాన్ని ఏమంటారు వ్యక్తి గుల అది.
హ్మ్. హ్మ్.
ఆ గులానంద లహరిగా వాళ్ళు ఎట్టాగా ఉంటారంటే సినిమా హీరో డే ఫైట్ చేస్తే రైళ్ళు ఎగిరి పడిపోతాయి అని ఫీల్ అయిపోయేటటువంటి వాళ్ళు.
హ్మ్.
అలాంటి మూర్ఖుల గురించి మనకు అనవసరం.
హ్మ్.
మామూలు తటస్థ వ్యవస్థ ఏం చూస్తుంది, ఎవరు ఏం చేయగలరు, ఎలాంటి అడ్మినిస్ట్రేషను.
హ్మ్.
చంద్రబాబు నాయుడు మంచి అడ్మినిస్ట్రేటరు.
హ్మ్.